కౌంటింగ్ రోజున ప్రజలందరూ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలకు పాల్పడరాదని, పోలీసులకు సహకరించాలని జిల్లా ఎస్పీ గౌతమి షాలి తెలిపారు.
అందరికీ నమస్కారం. మీరందరూ ఇక్కడికి వచ్చిన దానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ thanks. మీ అందరికీ తెలుసు, మనకి కౌంటింగ్ జూన్ 4th ఉంది. దానికి అనంతపురం పోలీస్ కంప్లీట్గా సంసిద్ధమయ్యాం. సో అందులో భాగంగానే ఈరోజు ఇక్కడ ఫ్లాగ్ మార్చ్ కూడా నిర్వహించడం జరుగుతుంది. ఈ రోజు మార్నింగ్ జేఎన్టీయూ చుట్టూ 5 కిలోమీటర్స్ ఫ్లాగ్ మార్చ్ చేయడం జరిగింది. పట్టణంలో ఉన్న ప్రజలకు కూడా తెలియడం కోసం ఇక్కడ ఇప్పుడు ఫ్లాగ్ మార్చ్ అనేది చేయడం జరుగుతుంది. సో మనం జూన్ 4న కౌంటింగ్కి ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలన్నీ కూడా తీసుకున్నాం. అందులో భాగంగా మనం 5900 మెంబర్స్ వరకు పొటెన్షియల్ ట్రబుల్ మాంగర్స్ అందరినీ కూడా బైండ్ ఓవర్ చేయడం జరిగింది. అలాగే అనంతపురం జిల్లాలో post election and post violence 332 rowdy sheets open చేయడం జరిగింది. ఇది కాకుండా flag marches, cordon search operations అనేవి కంటిన్యూస్గా చేస్తున్నాం. మనకి there is a ban on purchase, sale, use of fire crackers. So ఎక్కడ కూడా ఫైర్ క్రాకర్స్ అనేవి యూజ్ చేయడానికి లేదు. సో మీ మీడియా మూలంగా నేను అందరినీ కోరుకోవడం ఏంటంటే, దయచేసి కుటుంబ పెద్దలు కావచ్చు, స్త్రీలు కావచ్చు, పిల్లలు కావచ్చు, మీ ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళకి చెప్పండి, పెద్దవాళ్ళు వచ్చి పిల్లలకి చెప్పండి, దయచేసి ఎటువంటి వైలెన్స్లో కూడా పాల్గొకోకుండా ఉండాలి. ఒకసారి మీరు అనవసరంగా కేసెస్లో బుక్ అయ్యారంటే, ఎస్పెషల్లీ ఎలక్షన్ రిలేటెడ్ కేసెస్లో, దాన్ని మిమ్మల్ని కాపాడడం ఎవ్వరి వల్ల కాదు. అగైన్ I repeat, ఒకసారి ఎలక్టోరల్ అఫెన్సెస్లో మీరు వైలెన్స్లో మీ పేర్లు ఉన్నాయి అంటే అది చాలా ప్రాబ్లం అవుతుంది. చెప్పాలంటే ఇప్పుడు రౌడీ షీట్స్ ఓపెన్ చేస్తున్నాం. ఒకసారి రౌడీ షీట్ ఓపెన్ అయిన తర్వాత అది క్లోజ్ చేయడం అనేది చాలా కష్టం, అది ఎవరికైనా సరే. సో మొహమాటం ఏం లేదు, ఎవరైనా మళ్ళీ మళ్ళీ వైలెన్స్లో పాల్పడ్డా, కనీసం ప్రేరేపించినా అందరి మీద రౌడీ షీట్స్ ఓపెన్ అవుతాయి.